జై బోలో గణపతి మహారాజ్ కి సద్గురు జగన్నాథ స్వామికి శ్రీ వెంకటేశ్వర గానామృతము జరిగేది రికార్డు చేసి పెడుతున్నామండి, అందరూ వినండి.
జై. జై.
ఓం నమో వెంకటేశాయ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుని కళ్యాణం గానామృతముగా రచించటములో అప్పల బాలరత్నం గారి జన్మ ధన్యమైతే, ఆ కళ్యాణము చీరాలవాసులమైన శ్రీ శ్రీ జగన్నాథ స్వామివారి శిష్యులమైన మన చేతుల మీదుగా చేసుకోవటం మనమందరి పూర్వజన్మ సుకృతం. స్వామివారి మేలుకులుపులతో ప్రారంభమైన కళ్యాణం శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై శేషపాన్పుపై ఏకాంతమున ఉండగా భృగు మహర్షి హఠాత్తుగా వైకుంఠ ప్రవేశము చేసి స్వామివారు తనను సరిగా ఆదరించలేదని నింద చేసి లక్ష్మీ స్థానమందు స్వామివారిని కాలుతో తన్నగా స్వామి కోపింపగా అరికాలున ఉన్న అధమనేత్రాన్ని ప్రేమపూర్వకంగానే చిదిమి జ్ఞాననేత్రాలను తెరిపించి చేసిన తప్పులను తెలియచేస్తారు. కానీ తన స్థానాన్ని అవమానపరిచిన మహర్షిని స్వామివారు ఏమీ అనక శాంతముగా ఉండటాన్ని చూసి భరించలేక లక్ష్మీదేవి స్వామివారిపై అలిగి భూలోకము చేరుకుంటుంది. వైకుంఠమున జరిగిన ఈ ఘట్టములో కలియుగములో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తిరుమలలో వెలయటానికి నాంది పడుతుంది. సతివియోగము భరించలేని స్వామి అమ్మవారిని వెదుకుచూ భూలోకము చేరి తపోనిరుతుడై వాల్మీకములో ఉండగా గోవులు స్వామికి పాలధారతలో పాలధారతో ఆకలి తీర్చాయి. ఇంటికి వెళ్ళిన గోవులు పాలు ఇవ్వకపోయేసరికి గొల్లడు అనుమానముతో వాటిని వెంబడించి అసలు విషయము తెలుసుకుని గ్రొడ్డలితో వేటు వేయబోగా ఆ దెబ్బ స్వామికి తగిలి గొల్లడు శాపగ్రస్తుడవుతాడు. స్వామివారు రక్తమోడుతూ కన్నయ్య దర్శనము కోసము ఎన్నో ఏళ్లగా ఎదురుచూస్తున్న వకుళామాత ఆశ్రమానికి చేరుకొని మాత సన్నిధిలో సేద తీరుతాడు. ఒకరోజు వేటకు వెళ్లాలని ఉంది అని మాత అనుమతితో బయలుదేరి ఒక మదగజాన్ని తరుముతూ పూల తోటలో చెలికత్తెలతో ఆటలాడుతున్న పద్మావతిని చూసి అందానికి ముగ్ధుడవుతాడు. పద్మావతిని వివాహం చేసుకోవాలని ఉన్నదని తల్లిని వెళ్ళి మాట్లాడమని పంపించారు. ఈలోగా ఆకాశరాజు ధరణి దేవులని పెళ్లికి ఒప్పించి పద్మావతిని మరోసారి చూడాలని ఎరుకలసాని వేషములో వెళ్ళి జరిగినది, జరుగుతున్నది, జరగవలసినది అంతా తెలియచేసి కన్యాదానానికి స్వామి సిద్ధపరిచే సన్నివేశము అత్యంత ఆహ్లాదముగా ఉంటుంది.
కళ్యాణానికి వచ్చిన భక్తులంతా మైపరిచి తదేకంగా చూస్తూ ఉండిపోతారు. ఇక్కడ నుండి బాలరత్నమ్మ అమ్మగారు స్వామికి జరిగే వివాహాన్ని మానవుల పెళ్లికి జరిగే తంతులతో కలిపి ఒక్కొక్క అంశాన్ని చాలా చక్కగా పలికించారు. శుభలేఖలు ఇచ్చు పుచ్చుకోవటమే కాక ఆడపిల్లలకు లాంఛనాలు, స్వామివారికి పెళ్లి మండపమునకు ఘన స్వాగతము పలికే సన్నివేశం అత్యద్భుతముగా ఉంటుంది. మన బంధుమిత్రులందరినీ కలిపే ఈ కార్యక్రమము ఎప్పటికీ మరి మరిచిపోనంతగా గుర్తుండిపోతుంది. స్వామివారికి ఇష్టమైన ఎదురు కోలాట ఉత్సవము, గుమగుమలాడే పిండి వంటలు ప్రస్తావించినప్పుడు నిజంగానే మనకు ఆ నేతి వాసనలు ముక్కు పుటాలను వదిలి చాలాసేపు వెళ్ళవు. భక్తులు స్వామి వారి కళ్యాణములో చేసే కోలాట కార్యక్రమాలు ఎంతో ఉత్సాహభరితముగా రాధాకృష్ణులు ప్రేమను మరిపిస్తూ ఉభయదాతలను మధ్యలో ఉండి చే ఉంచి చేసే కోలాటము మరలా మరలా స్వామివారు కళ్యాణము చేయించుకోవాలని కోరిక అప్పుడే పుడుతుంది. తర్వాత ఆ కళ్యాణ ఘట్టము ప్రారంభం కాగానే కంకణధారణ చేసే స్వామికి ఉత్తర దండాలు సమర్పిస్తూ ఒక్కొక్క తంతు జరుగుతూ ఉంటే ఈ జన్మకు ఇదే చాలు అని మనసు ఎంతో ఆనందం. పెండ్లిపీటలపై స్వామివారిని అమ్మవారిని చేర్చి మన చేతులతో స్వామివారి కళ్యాణము చేసే పచ్చని తలంబ్రాలు, తులసీ దళాలు, వెండి మందార పుష్ప తలంబ్రాలను స్వామివారికి సమర్పించి ఒక్కొక్క బంగారు ఆభరణము స్వామివారికి సమర్పిస్తూ బంగారు కిరీటాన్ని స్వామివారికి అర్పించేటప్పుడు కనక పుష్పాలతో చేసే కనకాభిషేకం జన్మజన్మలకు స్వామివారి కళ్యాణం చేసే భాగ్యమును ప్రసాదించమని మన మనసు స్వామివారి పాదాలపై కేంద్రీకృతమవుతుంది. కళ్యాణము తర్వాత జరిగే చెండ్లాట చెండ్లాట ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. అరుంధతి నక్షత్రాన్ని చూపించిన దంపతులకు కళ్యాణ ఘట్టము పరిసమాప్తము అయినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత స్వామివారు పద్మావతి అమ్మవారితో కలిసి శేషాచలములో వివరిస్తూ ఉండగా పతి వియోగముతో బాధపడుచున్న లక్ష్మీదేవికి నారదులు వారి వలన జరిగినదంతా తెలుసుకుని స్వామివారిని వెదుకుచూ శేషాచలము చేరుకుని పద్మావతితో కయ్యమాడే ఘట్టము కనులకు కట్టినట్టుగా చూపిస్తూ మన సభ్యులు చేసే రూపకం అద్భుతముగా ఉంటుంది. ఈ సౌతుల పోట్లాటలో సర్ది చెప్పలేక స్వామివారు శిలారూపము దాల్చి లక్ష్మీ పద్మావతులను ప్రక్కన చేర్చుకొని వకుళామాతను మాలగా కంఠమందు ధరించటంతో కళ్యాణం పూర్ణాహుతికి చేరుకుంటుంది. తరువాత భక్తులంతా కలిసి స్వామివారికి పవళింపు సేవ చేసే స్వామివారిని సేద తీరేలా చేస్తారు.
స్వామివారికి చతుర్ము చతుర్ముఖ బ్రహ్మగారు స్వయముగా ఉత్సవాలను నిర్వహిస్తారు. కావున బ్రహ్మోత్సవాలుగా ప్రసిద్ధికెక్కినాయి. ఈ కళ్యాణం చేయించుకున్న భక్తులకు ఆరోగ్య ఘట్టాన్ని ఆరోగ్యం కొరకును, కళ్యాణ ఘట్టాన్ని కళ్యాణం కొరకును, స్వామివారికి సమర్పించే ఆభరణాలు ఘట్టాన్ని సిరి సంపదల కొరకును, ఎవరికి ఏ విధమైన కోరికలు ఉన్నా కూడా ఈ కళ్యాణ ఘట్టాలను ప్రతిరోజు చదువుకుని పరిపూర్ణముగా కోరికలన్నీ తీరి మరలా మరలా కళ్యాణాలను జరిపించుకొని పునీతులు అయ్యారని మనం హృదయపూర్వకంగా చెప్పటానికి మనము చేసిన ఏడు వందల ఎనభై కళ్యాణాలకు నిదర్శనం. ఓం నమో వెంకటేశాయ.
జై జగ.
ఆగు ఇది.